హాయ్ హలో అందరికీ. మనం యూకేలో ఒక విలేజ్లో మనం ఈరోజు డైరీ ఫామ్ అంటే పాల కేంద్రం ఒక మనం చూద్దాం అనమాట. అంటే మనూర్లో విలేజెస్లో చూసింటారు ఎలా ఉంటుందో. మన ఊర్లో విలేజెస్ ఎంత అందంగా చాలా బాగుంటాయి కదా, ఇక్కడ కూడా విలేజెస్ చాలా బాగుంటాయి అనమాట. కాకపోతే కొత్త టెక్నాలజీస్తో యూజ్ చేస్తుంటారు అనమాట. అసలు ఏముంటుంది, అసలు పాల కేంద్రంలో ఎలా ఉంటుంది, యూకే విలేజ్లో మనకి పాలు ఎలా ఉత్పత్తి అవుతాయి అండ్ ఆవులకి అండ్ గేదెలకి అక్కడ ఎలా ఉంటుంది అనేసి మొత్తం ఈరోజు చూద్దాం అనమాట. ఇది చాలా రోజుల కింద తీసిన వీడియో, అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇలాంటి మరిన్ని ఇంకా మంచి వీడియోస్ ఇస్తాను. అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Manodu యూట్యూబ్ ఛానల్ని, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ ఇవ్వబోతున్నాను. ఇక్కడ మన ఊర్లో లాగే విలేజెస్ చాలా బాగుంటాయి. ఇక్కడ ఎంట్రన్స్ అనమాట, డైరీ ఒక ఎంట్రన్స్. ఇక్కడ ఆవులు ఒక ఫుడ్ మేనేజ్మెంట్ కానీ, అవి దానికి ఫుడ్ ఎలా అందించడం కానీ ఇవన్నీ చాలా బాగున్నాయి అనమాట. దగ్గర నుంచి చూస్తే యాజ్ it is మన ఇండియాలో ఎంత బాగా మేనేజ్మెంట్ చేస్తారో ఇక్కడ కూడా అలానే చేస్తారు. ఇక్కడ మేకలు అయితే చాలా విచిత్రంగా ఉన్నాయి. ఫస్ట్ చూడంగానే దగ్గర మీది మీదకి వచ్చేసాయి అనమాట. చాలా భయం వేసింది. ఇక్కడ ట్రాక్టర్లు కానీ, ఇక్కడ గడ్డి మేనేజ్మెంట్ కానీ ఇవన్నీ చూస్తే చాలా డిఫరెంట్గా అనిపించింది.
మీకు ఇప్పుడు కనిపిస్తున్న బ్యాక్ సైడ్లో కనిపిస్తున్న ట్రాక్టర్ లాగా అనమాట. మన ఊర్లో ట్రాక్టర్స్ ఎలా ఉంటాయి, ఇక్కడ ఇలా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి గడ్డి కట్ చేయడానికి, మరి మేత వేయడానికి, ఆవులకి గేదెలకి డైరీ ఫామ్లో మొత్తం మేత వేయడానికి పవర్ మిక్స్ అనేది ఉపయోగిస్తారు. దానిలో గడ్డి వేసి మొత్తం మిక్స్ చేస్తారనమాట. పౌడర్ మిక్స్ చేసి గడ్డి పెద్ద పెద్దగా ఉంటుంది కదా, దాన్ని కట్ చేయడానికి మొత్తం వాటన్నిటికీ ఇది ఉపయోగిస్తారు. మన ఊర్లో కూడా మీరు చూసే ఉంటారు చాలా చోట్ల. కాకపోతే అలానే ఉంది, కొద్దిగా మన ఊర్లో టైప్లోనే ఉంది. ఇక్కడ ఆవులకి ప్రతి ఆవుకి మన ఊర్లో ఎలా అయితే నంబరింగ్ సిస్టమ్ ఇచ్చింటారో ఇక్కడ కూడా అలానే నంబరింగ్ సిస్టమ్ ఇచ్చింటారు అనమాట. మీకు ఇక్కడ ఈ ఆవు పేరు, ఇది ఒక ఇంటర్నేషనల్ బ్రీడ్. ఈ బ్రీడ్ పేరు వచ్చేసి ఆల్స్టెన్ ఫ్రెసెన్ అనమాట. ఈ బ్రీడ్ అనేది మనం ఎక్కడ ఇండియాలో చూసినాం, మనకి ఇండియాలో తెలిసిన కొన్ని బ్రీడ్స్ మాత్రమే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఈ బ్రీడ్స్ అనేది కామన్. ఇక్కడ మీకు ఒకటి బ్యాక్గ్రౌండ్లో ఒక పెద్ద ట్యాంక్ ఉంది కదా, ఆ ట్యాంక్ పేరు స్లరీ ట్యాంక్స్. ఈ ట్యాంక్స్ ఒక వీళ్ళు ఇక్కడ చేసే పద్ధతి ఒక వేస్ట్ మేనేజ్మెంట్కి ఈ ట్యాంక్స్ అనేది ఉపయోగిస్తారు. ఇక్కడ ఆవు ఒక గంజి కానీ లోపల నుంచి వచ్చే వేస్టేజ్ మొత్తం ఏదైతే ఉంటుందో అది అక్కడ స్టోర్ చేసి లోపల సాయిల్ లేక మళ్ళీ దాన్ని ఎలా యూస్ చేసుకోవాలి అనేది వీళ్ళకి ఒక సిస్టమ్ అనేది మెయింటైన్ చేస్తారు. దానికోసమే ఈ స్లరీ ట్యాంక్స్ అనేది ఉపయోగిస్తారు. ఇక్కడ ఒక మేకలు ఉన్నాయన్నమాట. మేకలు చాలా డిఫరెంట్గా ఉన్నాయి. మన సైడ్ చూస్తే మేకలు మీరు చూసే ఉంటారు, ఆ మేకలు మన సైడ్ ఎలా ఉన్నాయి, ఇక్కడ చాలా డిఫరెంట్గా ఇవేవో నా వైపు అలానే చూస్తుంది అనమాట. దీని పేరు వచ్చి అమెరికన్ పిగ్మీ. ఈ జాతి పేరు, ఈ మేక ఒక జాతి పేరు అమెరికన్ పిగ్మీ అనమాట. మీరే చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు మీకు చూపించాను కదా లోపల ఉన్న డైరీ ఫామ్. ఆ డైరీ ఫామ్ ఒక డెన్హామ్ స్ప్రింగ్స్ డైరీ అనమాట. ఆ డైరీ ఫామ్లో ఒక పాలు కూడా మనకి ఇలా ఇక్కడ లభిస్తాయి. ఇక్కడ ఈ పాలు రేట్ కూడా ఇక్కడ రాశారనమాట. ఒక లీటర్ వచ్చేసి 1 పౌండ్ 10 పెన్స్ అనమాట. అంటే మన రూపీస్లో 110 రూపాయలు ఒక లీటరు. అంటే 2 లీటర్లు కలిపి 190 రూపాయలు అనమాట. 1 పౌండ్ 90 పెన్స్ ఉంటుంది ఇక్కడ. ఇంకా 1 పెన్ గ్లాస్ బాటిల్స్, అంటే ఇక్కడ గ్లాస్ బాటిల్స్ ఉంటాయి, అది కూడా 90p అంటే 90 రూపాయలు అనమాట. ఇక్కడ మనకి ఇలా లభిస్తాయి. లోపల ఉన్న డైరీ ఫామ్లో ఉన్న ఒక పాలు మనకి ఇక్కడ ఇలా లభిస్తాయి అన్నమాట.